ఆడు మగాడ్రా బుజ్జా.
ఛీ! మొన్నటి నుంచి చూస్తున్నాను, ఆడు మగాడు మగాడని ఒకటేనా సార్? ఆడు మగాడైతే మేము మాడగలవా? నువ్వు అను, రేపు ఈ పాటికాడు బొక్కలిచ్చి మన మొక్కలు ఎరువు కిందేస్తాను.
ఎరువు లేకపోతే అరువు తెచ్చుకుందాం గానీ ఆడితో పెట్టుకోవద్దురా బుజ్జి, పరువు పోద్ది.
అంటే ఆడిని కొట్టడం నా వల్ల కాదంటావు? పోనీ చంపేనా? ఎల్లుండి నూకాలమ్మ జాతర. ఊళ్ళో ప్రతివాడు గుడికొస్తాడు, వాడు వస్తాడు, కానీ మళ్ళీ వెళ్ళడు. వీరమ్మ చెరువు దగ్గర 4 సుమోలు ఉంటాయి. గట్టు దాటుతుంటే వేసేస్తాం. లక్కీగా దాటాడా అనుకో, చుక్కల గుట్ట దగ్గర ఇంకో 3 సుమోలు ఉంటాయి. ఒకవేళ అక్కడా మిస్ అయ్యాడనుకో, సర్వీతోపు చివర్లో ఈసారి 5 సుమోలు పెడతాను.
అన్ని బళ్ళు ఎందుకురా? పెళ్ళికి కానీ ఎడుతున్నావా? మర్డర్ చేయాలంటే కత్తులు ఉండాలి కానీ కాలీసులు సుమోలు ఎందుకురా బుజ్జా?
మరేం చేయమంటావు? నీలా మందు కొడుతూ కూర్చోమంటావా?
రే, జింక నాటేటప్పుడు పులి ఎంత ఓపిగ్గా ఉంటుందో తెలుసా? అట్లాంటిది మరి పులిని ఆటాడాలంటే మనం ఇంకెంత ఓపిగ్గా ఉండాలి? ఆ? చెట్ల దగ్గర, చెరువు దగ్గర, డైరెక్ట్గా గుడికాడేసేయచ్చు కదరా. అమ్మ ఆశీర్వాదం కూడా ఉంటది. అన్ని బళ్ళు వద్దురా నాన్న, పెట్రోల్ రేటు కూడా పెరిగింది కదా. అందరూ కలిసి ఓ బండిలోనే వెళ్ళండి. ఓ నీ అబ్బా ఆపరదే. నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో చూసావా? అందుకే మీరెంత సైలెంట్గా ఉంటే మర్డరంత వైలెంట్గా ఉంటుంది.
క్షమించలే. రేయ్ రే నిన్నే రేయ్!
ఆడు బుజ్జిగాడే కదా?
అవునరా. ఆడి పేరేంట్రా? తెలీదన్నా. పేరు తెలియకుండా ఊపుకుంటూ వచ్చేస్తారా? రేయ్ ఒరే మగడా, ఆ భావన కొట్టడం కాదురా, దమ్ముంటే బుజ్జిని కొట్టు.
ఆడేవాడు?
నేనే నాగసముద్రం బుజ్జి. ఏయ్, రా, రా.
ఏ టైగర్?
ఏంట్రా రోడ్డు మీద మాట్లాడుతుంటే? పో.